అందరికీ నమస్తే. మైసూర్ పాక్ మనకి మైసూర్ పాక్ అనేది స్వీట్ షాప్లో మనకి గుల్లగుల్లగా వస్తుంది కదండి, సేమ్ అలాగనే వస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాసు ప్యూర్ శనగపిండి తీసుకోండి. అంటే బియ్యం పిండి కల్తీ ఉంటుంది, అలాగా కాకుండా ప్యూర్ శనగపిండి తీసుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాసున్నర, మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్తో గ్లాసున్నర చక్కెర, అలాగే ఒక గ్లాసు నెయ్యి. మీకు ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక గ్లాసు శనగపిండి, గ్లాసున్నర చక్కెర, ఒక గ్లాస్ ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ ఇలాగా మనకి ఇది ఇందులోకి తీసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని ఇప్పుడు శనగపిండి అనేది మంచిగా గుమగుమ వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలాగ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పక్కన మనము నేను చెప్పా కదండి కొలత, ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాసు నెయ్యి కానీ నూనె కానీ, దానిని ఇట్లా స్టవ్ మీద పక్కన వేడి చేసుకుంటూ ఉండండి సిమ్లోనే ముందుగా. తర్వాత మనం చక్కెర 1.5 గ్లాస్ తీసుకున్నాం కదా చక్కెర, అది కడాయిలోకి వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే కొంచెం ఒక గుక్క, అంటే 100 ml కూడా కాదు, కొంచెం ఒక 60 ml అలాగా కొంచెం అలాగా వాటర్ వేసుకోవాలి. వేసుకొని దీనికి పాకం అవసరం లేదండి, చక్కెర అనేది కొంచెం కరిగితే సరిపోతుంది. చక్కెర అనేది మొత్తం కరగాలి, పాకం అవసరం లేదు. చక్కెర కరిగిందా అంటే సరిపోతుంది. చూడండి ఇలా కలుపుకుంటూ ఉండాలి, హై పెట్టకండి, మీడియంలోనే మనం ఇలా కలుపుకుంటే షుగర్ అనేది కరుగుతుంది. ఇప్పుడు దీనికి పాకం అవసరం లేదు మనకి. ఎవరైనా ఎటువంటి చిన్న పిల్లలు కూడా ఈ మైసూర్ పాకు చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుందండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మనం ఈ ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండిని ఉండలు లేకుండా మంచిగా స్మాష్ చేసుకోండి. లేకపోయినా మీరు మామూలుగా జల్లెడ ఉంటుంది కదండి, దాంతో కూడా జల్లించుకుంటే ఇంకా స్మూత్గా వస్తుంది. ఇలాగ ఉండలు లేకుండా మొత్తం స్మాష్ చేసేసుకొని చూడండి చక్కెర అనేది కరిగింది, పాకం ఏం అవసరం లేదు. చక్కెర కరగగానే మనం ఇందులోకి ముందుగా వేయించుకున్న శనగపిండిని ఇందులోకి వేసుకోవాలి. మన శనగపిండి అనేది ప్యూర్గా ఉండేలాగా తీసుకోండి, కల్తీ లేకుండా. అంటే బియ్యం పిండి కలిపి ఉంటుంది కొన్ని, అదైతే గట్టిగా వస్తుంది మైసూర్పాకు. అలా కాకుండా ప్యూర్గా అయితే చాలా మంచిగా టేస్టీగా వస్తుంది, గుల్లగుల్లగా వస్తుంది. పక్కనది ఆయిల్ కాగుతూనే ఉండాలండి, సిమ్లోనే పెట్టి అట్నే పెట్టేసుకోండి, కాగుతూనే ఉంటుంది ఆయిల్. ఇప్పుడు ఇదంతా మంచిగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనము మైసూర్పాకు చేసేటప్పుడు మటుకు పక్కకు అస్సలు పోవద్దండి, మనం అక్కడే ఉండి కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాలి. పక్కకు పోయామనుకోండి మైసూర్పాకు అనేది రాదు. ఇప్పుడు చూడండి కొంచెం అట్లా గుల్లగుల్లగా వచ్చినాక పక్కన ఉన్న ఆయిల్ని ఒక గంట తీసి ఇందులోకి వేసుకోవాలి. వేడి వేడి నూనెని ఇలాగనే కలుపుకోవాలి. మళ్ళీ ఇలాగనే మొత్తం ఆయిల్ అనేది శనగపిండి అంతా పీల్ చేసుకుంటుంది. చూడండి ఇందాక పోసిన ఆయిల్ ఏం లేకుండా మొత్తం పీల్ చేసుకుంది కదా, ఇలాగనే ఉడుకుతుంది. మీడియం హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియంలోనే ఇలాగనే కలుపుకుంటూ ఉండాలి, పక్కకు అస్సలు పోవద్దు. మళ్ళీ పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక గంటే మనకి కరెక్ట్గా ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి, కొంచెం కూడా మిగలదు.
ఇలాగనే కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఆయిల్ పీల్చుకుంది కదండి, మళ్ళీ పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి బాగా నూనెలో ఉడికి గుల్లగుల్లగా వస్తుంది. చూడండి, గుల్లగుల్లగా వస్తుంది. ఇలాగ ఒక్కొక్క గంట పోసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. పీల్చుకుంటున్నప్పుడు పోసుకుంటూ ఉండాలి. మీకు నెయ్యితో అయితే ఇంకా చాలా మంచిదండి. అంటే పిల్లలకి పెడితే నెయ్యితో చేస్తే చాలా మంచిది, ఆయిల్ కంటే బలం కూడా పిల్లలకి. ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. మొత్తం ఆయిల్ అయిపోయే వరకు పోసుకుంటూనే ఉండాలి. చూడండి, ఆయిల్ మొత్తం ఇలాగనే పోసుకుంటా కలుపుకుంటా ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై పెట్టకండి. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాసు నూనె కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత లాస్ట్లో కొంచెం బేకింగ్ పౌడర్ వేస్తున్నా అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు, స్కిప్ చేయొచ్చు. ఇలా బేకింగ్ పౌడర్ వేసేసుకొని వెంటనే స్టవ్ ఆపేసేసుకొని మనం ఒక ట్రేకి కానీ ఒక ప్లేట్కి కానీ నెయ్యి అప్లై చేసేసుకొని అందులోకి దీన్ని షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచి గుల్లగుల్లగా వచ్చిందో, బబుల్ బబుల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోండి. ఇంకా లాస్ట్లో కొంచెం మనకి ఏదైనా నూనె మిగిలితే అది కూడా ఇందులోకి పోసేసుకొని స్టవ్ ఆపేసేసుకోవాలి, ఏమన్నా మిగిలితే. తర్వాత నేను ఒక ట్రేలోకి ఇందులోకి షిఫ్ట్ చేసుకుంటున్నా అండి. నెయ్యి అప్లై చేసేసుకొని చూడండి ఎంత మంచి గుల్లగుల్లగా వచ్చిందో. దీనిని కొంచెం గోరువెచ్చ కొంచెం చల్లారనిచ్చినాక మీరు కట్ చేసేసుకోండి. వెంటనే పోసిన వెంటనే కట్ చేయొద్దు. కొంచెం మొత్తము అప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ కనిపిస్తుంది కదండి, అది కూడా పీల్ చేసుకుంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత కట్ చేసేసుకోండి. మొత్తం గట్టిగా అయినాక కట్ చేయకండి, కొంచెం ఒక చల్లగా అయినాకనే కట్ చేసేసుకోవాలి ఒక 5 మినిట్స్ తర్వాత. ఇంతండి, చాలా ఈజీగా మనము మైసూర్ పాక్ అనేది తయారు చేసేసుకోవచ్చు. సింపుల్గా చాలా గుల్లగుల్లగా సేమ్ స్వీట్ షాపులాగానే వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మన ఛానల్ని ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో కదా మైసూర్ పాకు, చాలా క్రిస్పీ క్రిస్పీగా సేమ్ స్వీట్ షాపులాగానే ఉంటుంది. ఎవరైనా చేయగలుగుతారు. Thank you for watching. Please support my channel. Bye bye.